Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క after tomato auction prices information share చేస్తున్నానండి. సో ఎందుకు ఈ టైంలో అనంతపురం tomato market prices information share చేస్తున్నాను అంటే కనుక ప్రైస్ పెరిగిందండి. సో ఆ కారణం చేత నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఏడవ తేదీ అండ్ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక దాదాపుగా తగ్గిందండి. గత ఐదు రోజుల నుంచి తీసుకుంటే కనుక రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. చాలా మంది ఫార్మర్స్ ఏం చెప్తున్నారంటే కనుక మొన్న వర్షాలకి వాష్ అవుట్ అయిపోయిందండి, తోటలన్నీ అయిపోతున్నాయి. సో కొత్త త- టమోటా తోటలు వచ్చే వరకు ఇంకా స్టాక్ తగ్గుతూనే వస్తుంది అని చెప్పారండి ఫార్మర్స్ అన్న వాళ్ళు. అంటే ఇంకా అంటే రాబోయే రోజుల్లో కూడా ఇంకా స్టాక్ తగ్గే అవకాశం ఉంది. అండ్ కొత్త టమోటా తోటలు వచ్చే వరకు స్టాక్ తగ్గుతుంది. అండ్ కొత్త టమోటాలు వచ్చాయి, రావడం స్టార్ట్ అయిందంటే స్టాక్ మరింత పెరుగుతుంది అని కూడా చెప్పారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక మార్నింగ్ సిక్స్ సెవెంటీ వరకు టాప్ రేట్ అనేది వెళ్ళిందండి. Six hundred and seventy rupees, ఆరు వందల డెబ్బై రూపాయలు సూపర్ టాప్ అనమాట. అండ్ ఆ తర్వాత తీసుకుంటే కనుక ఏడు వందల రూపాయల వరకు వెళ్ళిందండి ఈరోజు సూపర్ టాప్ అనేది ఏడు వందలు. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక క్వాలిటీ the బెస్ట్గా ఉంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల, ఐదు వందల, ఆరు వందల, ఆరు వందల యాభై, ఆరు వందల ఎనభై. సో ఇవి యావరేజ్గా పడినటువంటి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ అండి. అండ్ ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది పడింది. ఆరు వందలు ఒక మండి, ఆరు వందల యాభై, ఆరు వందల ఎనభై, ఏడు వందలు. సో ఈ విధంగా ఒక్కొక్క సూపర్ టాప్. Thank you.